హాయ్ అందరికీ. ఈ సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు? నేనైతే టమాటో స్టఫ్డ్ కర్రీ ఇంకా bagara Rice చేసుకొని కుమ్మేశాను. bagara Riceలోకి ఇలాంటి మసాలా కర్రీస్ అయితే బాగుంటుంది కదా. సో ఈసారి వెజిటేబుల్స్ ఏం లేకున్నా సరే టొమాటోస్తో ఇలా మసాలా కర్రీ చేసి పెట్టండి, అందరికీ బాగా నచ్చుతుంది. యాక్చువల్గా టొమాటో స్టఫ్డ్ కర్రీ అంటే మసాలాని టొమాటోస్లో స్టఫ్ చేయాలి కదా, మరి ఇలా కట్ చేసి డైరెక్ట్గా వేసేస్తుంది ఏంటి అని అనుకోకండి. నా దగ్గర చిన్న టొమాటోస్ లేవు, కొంచెం మీడియం సైజులో ఉన్నాయి. మీ దగ్గర చిన్న టొమాటోస్ ఉంటే కట్ చేసి మధ్యలో మసాలా స్టఫ్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇలా డైరెక్ట్గా వేసేసాను. చిన్నగా ఉండే టొమాటోస్ అలాగే వేసేసినా కూడా కర్రీలో మగ్గిపోతాయి, కానీ పెద్దవి మగ్గవు కాబట్టి నేను ఇలా కట్ చేసి వేసాను. సో ఇలా ఈజీగా కుక్ అవుతాయి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి పల్లీలు, ఎండు కొబ్బరి ఇంకా నువ్వులు మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. కావాలంటే ఇందులో కాజు ఇంకా గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అంటే మరీ ఎక్కువగా కాకుండా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. మరీ మాడిపోతే ఫ్లేవర్ బాగుండదు. సో చూసి ఫ్రై చేసుకుంటే బెటర్. ఇవి వేగాక పక్కన పెట్టి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. లేదు పేస్ట్లా చేసుకోవాలనుకుంటే వాటర్ వేసుకొని పేస్ట్లా కూడా చేసుకోవచ్చు. కానీ పౌడర్ అయితే స్టోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, వేరే కర్రీస్లో వాడుకున్నా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసి ఒక రెండు ఇలాచీ, రెండు లవంగ, కొంచెం దాల్చిన చెక్క వేసి పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నేనైతే అలాగే వేసుకుంటాను. ఇప్పుడు ఈ పోపుకు సరిపడా సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని ఆనియన్ రెడ్గా అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగాక ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని యాడ్ చేసుకొని క్యాప్ పెట్టి కొంచెం ఎక్కువసేపు కుక్ అవ్వనివ్వాలి. అప్పుడే టొమాటోస్ సాఫ్ట్గా కుక్ అవుతాయి. టొమాటో సాఫ్ట్గా కుక్ అయ్యాయి అని అనిపించాకే టొమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ఇది నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఏం లేదు, టొమాటోస్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి వేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ క్యాప్ పెట్టుకొని టొమాటో ప్యూరీ మంచిగా కుక్ అయ్యి లోపలున్న ఆయిల్ బయటకు వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా కారం ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మసాలా యాడ్ చేస్తాం కాబట్టి స్పైసీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ లేదా పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పౌడర్ అయితే లమ్స్ ఉంటాయి కాబట్టి మంచిగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు క్యాప్ పెట్టి మసాలా అంతా బాగా కుక్ అయ్యేలా చూడాలి. బాగా కుక్ అయింది అని అంటే బయటికి ఆయిల్ వస్తుంది. ఆయిల్ వచ్చాక కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే గ్రేవీ కర్రీ కాబట్టి. ఇలా వాటర్ ఎక్కువ వేసుకొని మసాలాని కుక్ చేయడం వల్లే అది బాగా కుక్ అవుతుంది, మాడిపోదు. లేదంటే వాటర్ తక్కువ వేసుకుంటే కర్రీ మాడిపోతుంది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా ఇంకా గరం మసాలా వేసుకొని క్యాప్ పెట్టి మంచిగా మరగనిస్తే గ్రేవీ చిక్కగా అవుతుంది. ఇలా చిక్కగా అయ్యేదాకా ఉంచితే మసాలాలో ఉన్న పచ్చిదనం అంతా పోయి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం ఎక్కువే పడుతుంది.
ఈ కర్రీ మీరు పిల్లల కోసం చేస్తే కనుక కారం ఇంకా గరం మసాలా కొంచెం తగ్గించుకుంటేనే బెటర్, ఎందుకంటే పిల్లలు స్పైసీగా తినలేరు కాబట్టి. గ్రేవీ బాగా మరగాలి అని చెప్పింది కదా అని ఎక్కువసేపు మరిగించకండి, కింద మాడిపోతుంది. మసాలా మాడిపోతే కర్రీ చేదుగా అవుతుంది. సో అది కొంచెం చూసుకోండి. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర ఇంకా రెస్టారెంట్ ఫ్లేవర్ కోసం కసూరి మేతి యాడ్ చేసుకుంటే టొమాటో స్టఫ్ కర్రీ రెడీ. ఇప్పుడు bagara Rice ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఇంకా గీ యాడ్ చేసుకొని పెద్దగా తరిగిన ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇవి వేగాకే స్పైసెస్ యాడ్ చేసుకోండి, లేదంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగకుండానే స్పైసెస్ మాడిపోతాయి. ఇప్పుడు ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రైస్కి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాము. వన్ కప్ రైస్కి one and half cup water మెజర్మెంట్తో నేను యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్లో ఆల్రెడీ కట్ చేసుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని రైస్కి సరిపడా సాల్ట్ ఇంకా గరం మసాలా ఇంకా కొద్దిగా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని వాటర్ బాగా మరిగేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని bagara Rice ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వేడి వేడి bagara Riceలో ఏ కర్రీ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. ఈ టొమాటో స్టఫ్డ్ కర్రీ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Don't forget to like, share and subscribe.